రాచకొండ పరిధిలో వరుసగా జరుగుతున్న దొంగతనాలపై తలలు పట్టుకుంటున్నారు పోలీసులు. ఎప్పుడెక్కడ ఏ దొంగతనం జరిగిందన్న వార్త వినాల్సి వస్తుందో అని టెన్షన్ పడుతున్నారు. ఇంతలా రెచ్చిపోతున్న దొంగలను పట్టుకోవడంలో విఫలమవుతున్నారు పోలీసులు. వనస్థలిపురం, ఎల్బీ నగర్, చైతన్యపురి ప్రాంతాల్లో పోలీసుల నిఘా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది.
Cheddi gang, Pardhu gang, UP gang, Bihar gang, Kehar Kanjar gang ఇలా రకరకాల గ్యాంగులు సంచరిస్తున్నాయన్న భయంతో ప్రజలు కంటి నిండా నిద్రపోలేని స్థితి. వరుసగా జరుగుతున్న దొంగతనాలతో దొంగలు హడలెత్తిస్తుంటే పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో అరికట్టడంలో విఫలమవుతున్నారు. డజన్ల కొద్దీ ముఠాలు నగరవాసులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. రెక్కీ చేసేది ఒకరైతే యాక్షన్ ప్లాన్ అమలు చేసేది మరొకరు. ఇదంతా సీసీ కెమెరాల్లో రికార్డవుతున్నాయి. ఇప్పుడివే పోలీసులకు కీలక ఆధారాలు. నగర శివారు ప్రాంతాల్లో భారీ మొత్తంలో దొంగతనాలకు పాల్పడుతున్నాయి అంతర్రాష్ట్ర దోపిడీ ముఠాలు. ఒంటరి మహిళలు తారసపడ్డా తాళం వేసిన ఇళ్లు కంటపడ్డం ఆలస్యం, నగలు నగదు మాయం చేస్తున్నారు. సంక్రాంతిలో సడేమియా అన్నట్లు దొంగలు చోరీలు చేయటంలో ప్రొఫెషనల్ గా వ్యవహరిస్తున్నారు. నిన్న చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలోని మోహన్ నగర్లో ఒక గ్యాంగు దొంగతనానికి విఫలయత్నం చేసింది. అక్కడి నుంచి తిరిగి వెళుతున్న సమయంలో పక్కనే ఉన్న వాచ్మెన్ చూసి కేకలు వేయడంతో వాచ్మెన్ పై దాడి చేసి అక్కడి నుంచి పరారయ్యారు. వెంటనే కాలనీవాసులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్థానికుల సమాచారంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. అక్కడే ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. అందులో దొంగలు దొంగతనానికి వస్తున్న సమయంలోని విజువల్స్ రికార్డయ్యాయి. వాటి ఆధారంగా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ఈ సీసీటీవీ విజువల్సే పోలీసులకు కీలక ఆధారాలు.
ఎవరో తిరిగినట్టయితే ఒక వ్యక్తి కనబడ్డాడు. కనబడంగానే ఆ అబ్బాయిని తరుముకుంటూ మేము పోయినాం. అంతలోపే నలుగురు కిందికి వచ్చి నన్ను కొట్టేసి వెళ్ళిపోయారు. అపార్ట్మెంట్ దొంగతనం జరిగినట్టు పైకి చూస్తాకు ఆల్రెడీ పగలగొట్టి డోర్లు పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళి.
వరుసగా జరుగుతున్న దొంగతనాలపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు రాచకొండ పోలీస్ కమిషనర్. ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని కోరుతున్నారు. పండక్కి ఊరికి వెళ్లే వాళ్లు స్థానిక పోలీస్ స్టేషన్లో వివరాలు అందిస్తే ఆ ప్రాంతంలో గస్తీ పెంచడానికి పోలీసులకు అవకాశం ఏర్పడుతుందని అంటున్నారు. త్వరలోనే దొంగలను పట్టుకుంటామని, ఇందుకోసం కొన్ని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు.
కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్ మొన్ననే లాంచ్ అయింది. ఆ ప్రోగ్రామ్కి భాగం ప్రతి కాలనీలో వెళ్ళి అక్కడ అవగాహన సదస్సు పెడుతున్నారు. పెట్రోలింగ్ ఇంకా పెంచారు, నైట్ బీట్స్ పెంచారు. ఇప్పుడు మా తరపున చాలా ప్రయత్నం మనం చేస్తున్నారు. ప్రజలు కూడా సహాయం కావాలా మనకు. ఎప్పుడైనా ఈ కొన్ని లాంగ్ పీరియడ్ ఇంటికి వెళ్తున్నారు, ఇల్లు లాక్ చేసి, అప్పుడు ఈ మినిమం ఇది విలువ ఉన్న సామానాలు ఇంటికి పెట్టకుండా వెళ్తే అది మంచిగా ఉంటుంది.
కాబట్టి పబ్లిక్ పండక్కి ఊళ్ళకెళ్లే హడావుల్లో ఇక్కడ ఎవరూ లేకుండా వెళ్లడం సరికాదు. విలువైన వస్తువులేవి ఇక్కడ ఉంచకుండా జాగ్రత్త పడాలి. ఎవరో ఒకరు ఇక్కడ ఉండేలా ప్లాన్ చేయడం మంచిది. తాళం కప్ప కనిపిస్తే చాలు ఆ ఇంట్లో చొరబడి శాంతం ఊడ్చేస్తున్నారు దొంగలు. కాబట్టి బీ అలర్ట్ అంటున్నారు పోలీసులు.